ఇది ఒక చారిత్రాత్మక విజయం అని చెప్పి భద్రతా దళాల తెగువకు అభినందనలు అమిత్ షా అంటూ అమిత్ షా భద్రతా బలాల బలగాలను మెచ్చుకుంటున్నట్టుగా ఇక్కడ ఒక వార్త వచ్చింది. ఒక మాట ఏమంటున్నాడు అంటే దళ దళాల అద్భుత విజయం అని చెప్పి ప్రధానమంత్రి అంటా ఉన్నారు. ఛత్తీస్గఢ్ భద్రతా దళాలు చూపిన ధైర్య సాహసాలను ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఇరవై ఏడు మంది మావోయిస్టులను బలగాలు హతమార్చాయి. మావోయిస్టు వ్యతిరేక ఆపరేషన్లో దళాలు గొప్ప విజయం సాధించడం ఎంతో గర్వంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం మావోయిజం ముప్పును తొలగించి ప్రజలకు శాంతియుత వాతావరణాన్ని కల్పించడానికి కట్టుబడి ఉంది అని తెలిపారని చెప్పి ప్రధానమంత్రి అంటే సీనియర్ నేత చనిపోవడం ఇదే తొలిసారని అమిత్ షా చెప్తా ఉన్నాడు. సీనియర్ నాయకుడు చనిపోవడం ఇదే ఫస్ట్ టైం అని మావోయిస్టు పార్టీ అగ్రనేత కేశవరావు చనిపోయినట్టు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. మావోయిస్టులపై చేస్తున్న మూడు దశాబ్దాల పోరాటంలో పార్టీ జనరల్ సెక్రటరీ స్థాయి వ్యక్తిని మట్టుబెట్టడం ఇదే తొలిసారని వెల్లడించారు. దీనికి దీనిని ఒక చారిత్రాత్మక విజయంగా అభివర్ణించారు. నక్సలిజాన్ని నిర్మూలించే పోరాటంలో ఒక చారిత్రాత్మక విజయం, ఈ గొప్ప విజయానికి భద్రతా దళాలు చూపిన తెగువను అభినందిస్తున్నా అని చెప్పి తను అంటున్నటువంటి మాట ఏదైతే ఉందో, సరే ఇప్పుడు మావోయిస్టుల ముసుగులో ఉండి ప్రజలని లేదా నాయకులని లేదా ఎవరినైనా ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళని వాళ్ళకి ఇట్లాంటి శిక్ష పడ్డం అనేది సమంజసమైతే, ప్రజల కోసమే పాటుపడ్డ మావోయిస్టులు, ప్రజా ఉద్యమాలు నిర్మించిన ఈ నక్సలైట్లు, మరి ప్రజలకు కష్టం వస్తే మేమున్నాం అన్నా అని పిలిస్తే మేము వస్తామని చెప్పి ముందుండి కొట్లాడినటువంటి మరి ఆ నాయకులు ఇట్లా ఒకవేళ జరిగితే మాత్రం, ఇలాంటి పరిస్థితి వస్తే మాత్రం కొంత బాధాకరమే. సో ఇదేదో అంటారు కదా, ఇటు పక్క వీళ్ళు ప్రజల కోసమే పనిచేస్తున్నట్టు చెప్తారు, వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నట్టు చెప్తారు. ఇప్పుడు మావోయిస్టులు చెప్పేది కూడా అసలు మేము చేసేదే ప్రజల కోసం, మా కోసం కాదు కదా, మా ప్రాణాలను సైతం త్యాగం చేయడానికి సిద్ధపడ్డం, ఈ ప్రజా పోరాటాలను నిర్మించడం అని చెప్పి వాళ్ళు చెప్తారు. ఇటు పక్క పోలీసు వాళ్ళు జీతం తీసుకుంటుందే మీకు సేవ చేయనీకని చెప్తారు. అసలు ఇక్కడ లొల్లెంత ఎక్కడున్నది అనేది చాలామంది రకరకాలుగా దీనిపైన వాదనలు చేసుకుంటారు. ఎవరు రైటు ఎవరు రాంగు, అసలు ఎవరి వల్ల ఎవరికి ముప్పు, ఇద్దరు ఎగల్సి చేసేది మళ్ళా ప్రజల కోసం అని చెప్తారు, చేసేది మన కోసం అని చెప్తూ వాళ్ళల్లో వాళ్ళు ఇట్లా కొట్టుక చచ్చిపోతూ ఉంటారని చెప్పి దాని గురించి ఎవరు రైటు ఎవరు రాంగ్ అని చాలా మటుకు వాదనలు ఉన్నాయి. వీళ్ళపైన వాళ్ళ విమర్శలు చేసుకుంటారు, వాళ్ళపైన వీళ్ళు విమర్శలు చేసుకుంటారు. వీళ్ళు వీళ్ళు స్వార్థ ప్రయోజనాల కోసమే మావోయిస్టు ఏదైతే ఆ పార్టీని ఎంచుకుంటారు, దాంతోపాటు వాళ్ళ పనిచేయడానికి సిద్ధపడతారు. ఆ పోలీసులేమో ఖాళీ జీతాల కోసమే పనిచేస్తారు, వాళ్ళు ఎక్కడ ప్రజల కోసం సేవ చేస్తారు, ప్రజలను ఇబ్బంది పెట్టేదే వాళ్ళు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉంటారు. సో ఇద్దరి మధ్యలో సరే నలిగిపోయినా నలగబడుతున్నటువంటి సమాజం ఏదంటే ఈ పౌర సమాజం. మళ్ళా ఇటుపక్క పోలీసుల నుంచి అయినా ఇటుపక్క నక్సలైట్ల నుంచి అయినా చెప్పేది మాత్రం మన కోసమనే చెప్తుంటారు. సో ఎప్పుడైనా కూడా ఇప్పుడు ఇలా సరే నంబల్ల కేశవరావు అనేట ఆయన ఎన్ని ఉద్యమాలు నిర్మించిండు, ఎన్ని యాక్షన్ ప్లాన్లో పార్టిసిపేట్ చేసిండు, పైగా ఎంతమంది పేద సమాజం కోసం పేద ప్రజల కోసం పాటుపడ్డాడు అనే దాన్ని ఇలా చాలామంది రకరకాలుగా అభివర్ణిస్తూ ఉన్నారు. అయినప్పటికీ అంటే ఇట్లాంటి అగ్రనాయకుడిని ఖతం చేయడం ఇదే ఫస్ట్ టైం అని చెప్పి అమిత్ షా చెప్పడాన్ని బట్టి చూస్తుంటే, సో భవిష్యత్తులో పార్టీ మరి అలా భవిష్యత్తే ప్రశ్నార్థకంగా కనిపిస్తూ ఉంది. మరి అది ఉంటుందా? ఇక మావోయిస్టులను పూర్తిగా ఏం లేకుండా చేసే ప్రయత్నం నిజంగా కేంద్రం చేస్తుందా? మరి జనరల్ సెక్రటరీ స్థాయి ఇలాంటి వ్యక్తిని, అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి వాడు అంత ఈజీగా దొరికిండు అంటే వీళ్ళు పూర్తిగా అసలు పార్టీని ఏం లేకుండా చేయడానికి, మావోయిస్టు పార్టీని అంటే నక్సలైట్లని లేకుండా చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తుండ్రా? చేస్తే మరి దశాబ్దాల కాలం పాటు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం ఎల్లకాలం మరి ప్రజల నుంచే ఉద్భవించే ఈ నాయకత్వాలు, ప్రజల నుంచే వచ్చే ఈ మావోయిస్టు పార్టీలోకి వచ్చే సానుభూతి పరులు, మరి ఇదంతా కూడా ఆపడానికి సాధ్యం అవుతుందా? ఎందుకంటే వీళ్ళు ఏం చెప్తారంటే అసంతృప్తి నుంచే ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ప్రభుత్వం పైననో లేకపోతే పోలీసుల నుంచి వచ్చే ఏవైతే ఈ ఒత్తిళ్లు ఉంటాయో వాటి వల్ల ఇబ్బందులు పడ్డ వాళ్ళే ఈ పార్టీకి సానుభూతి పరులుగా మారి ఆ సా అందులో పనిచేయడానికి సిద్ధపడతారు. సో మరి అదేమన్నా భవిష్యత్తులో ప్రమాదంలో పడే అవకాశం ఉందా అనేది ఇక్కడ చర్చకు వచ్చింది.